గ్రామాలలో అప్పటికప్పుడు కొంతైనా సమస్యలు నెరవేర్చేందుకు విధంగా గ్రామీణ మంచినీటి సహాయకులకు నాలుగు రోజుల పాటు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, శిక్షణ పొందిన వారికి ప్రభుత్వంచే జారీ చేయబడిన ధృవపత్రాలు అందించడం జరిగిందని ఆర్డబ్ల్యూఎస్ ఈఈ సంపత్ కుమార్ అన్నారు. చిన్నశంకరంపేట మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన గ్రామీణ మంచినీటి సహాయకులు గత నాలుగు రోజులుగా మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఆర్డబ్ల్యూఎస్ ఏఈ భిక్షపతి ఆధ్వర్యంలో శిక్షణ శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిక్షణ శిబిరంలో hand pump repair, single phase, three phase మోటార్ల రిపేరు, ఎలక్ట్రికల్ మరియు ప్లంబింగ్ పైప్ లైన్ లీకేజీలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. నేడు చివరి రోజు శిక్షణ కార్యక్రమానికి ఆర్డబ్ల్యూఎస్ ఈఈ సంపత్ కుమార్ హాజరై శిక్షణకు హాజరైన వారితో మాట్లాడి శిక్షణ వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం శిక్షణ పొందిన వారికి ఆయన సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సంపత్ కుమార్ మాట్లాడుతూ గ్రామాల్లో ఏదైనా నీటి సమస్య ఏర్పడితే అప్పటికప్పుడే మరమ్మతులు చేసుకునే విధంగా తోడ్పడేందుకు నాలుగు రోజుల పాటు గ్రామీణ మంచినీటి సహాయకులకు శిక్షణ ఇవ్వటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో M P D O Damodar, R W S A E Bhikshapathi, M P O Girijarani తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నాలుగు రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాం జరిగింది. మంచినీటి సహాయకుడు అనే ట్రైనింగ్ ప్రోగ్రామ్. అది స్టేట్ మన గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ ప్రోగ్రాన్ని ఓ నాలుగు రోజులు నాలుగు నాలుగు సబ్జెక్టుల మీద కండక్ట్ చేసింది. ఒకటి వాటర్ క్వాలిటీ మీద ఒకటి, చేతి పంపుల మీద ఒకటి, ఇంకోటి సింగిల్ ఫేస్ ఎలక్ట్రీషియన్ మీద, ప్లంబింగ్ మీద. ఈ నాలుగు అంశాలలో మంచినీటి సహాయకులకు ఒక చిన్నపాటి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరికీ ట్రైనర్ పై వాళ్ళ వాళ్ళ ఊరు సమస్యలు వాళ్ళే కొంచెం సాల్వ్ చేసుకునేటట్టు వాళ్ళు వన్ డే ట్రైనింగ్ ప్రోగ్రాంలో వాళ్ళు మేము ఇచ్చిన ట్రై మన మాస్టర్ ట్రైనర్తో వాళ్ళు ట్రైనింగ్ చేసుకొని వాళ్ళందరూ వాళ్ళకి వచ్చిన సబ్జెక్ట్ వాళ్ళు చెప్పి వాళ్ళు ట్రైనప్ చేసారు. ప్లస్ వాళ్ళు వాళ్ళతో సహా మా మాకు వచ్చిన మంచి సహాయకులు కూడా మంచి ఉత్సాహవంతులై ఉండి వాళ్ళ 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 వాళ్ళవి కూడా ఏంటి ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకొని వాళ్ళు ట్రైన్ అప్ అయ్యి ఇప్పుడు లాస్ట్ నాలుగు రోజుల చిన్నపాటు ట్రైనింగ్ అయ్యి వాళ్ళు బయటకు వెళ్తున్నందుకు ఈరోజు ఎండింగ్ లాస్ట్ రోజు సెక్షన్ కాబట్టి ఈ లాస్ట్ రోజు చిన్న వాళ్ళకు సన్మానం లాగా ఒక సర్టిఫికేట్ మన డిపార్ట్మెంట్ తరఫున ఇవ్వడం జరిగింది. ఆ సర్టిఫికేట్లు వాళ్ళకు ట్రైనింగ్ ప్రో ప్రోగ్రాము కండక్ట్ చేసినందుకు ప్లస్ వాళ్ళు ఆ ట్రైనింగ్ నేర్చుకున్నందుకు ఆ సర్టిఫికేట్ వాల్యూ చేస్తుందని చెప్పి ఈ ట్రైనింగ్ సెక్షన్ బాగా సహకరించి మమ్మల్ని బాగా ట్రైనింగ్ ప్రోగ్రామ్ మంచి సంఖ్యలో అటెండ్ అయినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు వచ్చిన విలేకరు మిత్రులకు.